ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మనం 1,00,000 మందితో 100 కోట్ల పారాయణ నిర్వహించాలని ఒక సంకల్పం తీసుకున్నాం. ఇది ఒక బృహత్తరమైన యజ్ఞం. భూమి మీద జరగబోయే ఇదో మహత్తరమైనటువంటి ప్రయత్నం. ఒకే రోజు 4 గంటల సమయంలో 1,00,000 మంది 100 కోట్ల పారాయణ నిర్వహించుకునేటువంటి ఒక మహాయాగం. ఇది మహాశక్తి యాగము యొక్క మరో రూపం. దీనికి అందరూ పేర్లు నమోదు చేసుకుంటున్నారు. మీరు కూడా స్థానికంగా పొరుగుూర్ల నుండి వచ్చేటువంటి వారికి ఇక్కడ ఏర్పాట్లు చేయడం చాలా కష్టం. కాబట్టి kakinada లోనే మీ యొక్క బంధువులు, మీ చుట్టాలు, మీ మిత్రులు, మీ ఆప్తులు, మీకు పరిచయస్తులు ఉన్నటువంటి వారి గృహాల్లో మీరు ఆతిథ్యం స్వీకరించి, వారు మీకు ఆతిథ్యం ఇవ్వగలిగితే అక్కడ ఆతిథ్యం స్వీకరించి మీరు స్నానము, మీ యొక్క కార్యక్రమాలు పూర్తి చేసుకుని మీరు శ్రీపీఠానికి విచ్చేసినట్లయితే అది ఏ రోజు రావాలి, ఏ సమయంలో రావాలి, ఎలా రావాలి అనేటువంటిది కూడా చెప్తాము. మనము ఈ 1,00,000 మందికి కూడా ఒకే వస్త్రం, ఒకే మంత్రం. మనందరికీ అమ్మ అనేది ఒకే మంత్రం. అలాగనే మనమందరం అమ్మకి బిడ్డలమనే దానికి సంకేతంగా ఒకే వస్త్రం. ఈ నినాదంతో, ఈ దీక్షతో మనం 1,00,000 మంది ఒకే వస్త్రంతో ఆ రోజు sreepeetam ప్రాంగణంలో మహాశక్తి యాగం నిర్వహించిన ఆ మహా అద్భుతమైన ధర్మక్షేత్రంలో మనందరం కూర్చుని 100 కోట్ల అమ్మవారి యొక్క పారాయణని పూర్తి చేస్తాం. అది జరుగుతున్న సమయంలోనే మరో 9 లక్షల మంది వారి వారి గృహం నుండి ఇక్కడికి ప్రత్యక్షంగా రాలేని వాళ్ళు, వయసు మీద పడ్డవాళ్ళు, లేదా ఆరోగ్యరీత్యా లేదా సౌకర్యాల రీత్యా రాలేని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఇళ్లల్లో నుండి మీ పేర్లు నమోదు చేసుకుని ఆన్లైన్ ద్వారా అదే రోజు 4 గంటల పాటు ఈ పారాయణలో మనమందరం భాగస్వాములమైతే అదే రోజున 1000 కోట్ల పారాయణ పూర్తి చేసే అవకాశం ఉంటుంది. అది ఈ సృష్టిలో జరగబోయే ఒక అద్భుతమైన ఘట్టం. ఈ సృష్టిలో ఇంతవరకు ఈ దేశంలో, ఈ ప్రపంచంలో అనుకున్నాం, అది ఎన్ని దాటింది. అమ్మవారు అండపిండ బ్రహ్మాండాలకి అధినేత్రి ఆవిడ. ఆబాల గోప విదిత అంటారు. ఆ బ్రహ్మకీట జనని వర్ణాశ్రమ విదాయిని, అనేక కోటి బ్రహ్మాండ జననీ దివ్య విగ్రహ అంట. అలాంటి జగదంబిక, అలాంటి శ్రీమాతకు మనము సమర్పించుకునే కృతజ్ఞత.
అది 1000 కోట్లు కూడా తక్కువే, కానీ మన స్థాయిలో మానవ జాతి ఇప్పటి వరకు ఈ సృష్టిలో చెయ్యని ఒక బృహత్తరమైన ప్రయత్నం, అది కూడా నెరవేరుతుందని ఆశిద్దాం. ఆ 1,00,000 మంది ప్రత్యక్షంగా ఇక్కడ sreepeetamలో పాల్గొని కార్యక్రమాన్ని నిర్వహించుకునేటువంటి వారందరికీ కూడా మీరు ఇప్పటికే చాలామంది మీ పేర్లన్నీ నమోదు చేసుకున్నారు. మీరు రిజిస్టర్ చేసుకుని ఆ వాట్సాప్ నెంబర్ ఏదైతే మీకు ఇప్పుడు క్రింద సూచించే నెంబర్కి మీరు మిస్డ్ కాల్స్ ఇచ్చి మీరు మీ యొక్క నెంబర్ ద్వారా మేము అమ్మతో 1,00,000 మంది కార్యక్రమంలో మేము ప్రత్యక్షంగా పాల్గొంటాము, మా ఏర్పాట్లు మేము చూసుకుంటున్నాము అని ఎవరైతే మాకు మెసేజ్ పంపుతున్నారో వారందరిది డేటా క్రియేట్ చేసి మీ అందరికీ మళ్ళీ sreepeetam నుంచి ఇన్ఫర్మేషన్స్ వస్తూ ఉంటాయి. అలాగే ఇప్పుడు sreepeetam యూట్యూబ్ ద్వారా ఈ 1,00,000 మందే కాదు, 10 లక్షల మంది కూడా అమ్మవారి యొక్క లలితా సహస్రనామాన్ని చూడకుండా అలవోకగా ఆనందంగా మానసికంగా కనెక్ట్ అయ్యి దాన్ని పారాయణం చేసుకునేందుకు, ఎక్కడా తప్పులు లేకుండా అక్షరదోషం లేకుండా చేసుకునేందుకు ఒక ప్రయత్నం చేస్తున్నాము. ఆ ప్రయత్నం త్వరలోనే మీకు కొత్త సంవత్సరంలో మన పండుగ ముందే లేదా పండుగ తర్వాత కానీ ప్రతినిత్యము అమ్మవారి యొక్క సన్నిధి నుండి ఉదయం 10 గంటలకు సాయంత్రం 6 గంటలకు లలితా సహస్ర పారాయణ జరుగుతుంది sreepeetam యూట్యూబ్ ద్వారా. మీరందరూ కనెక్ట్ అయితే దాని ద్వారా దాంట్లో మీరందరూ కూడా ఆ పారాయణని మీరు నేర్చుకోవచ్చు. చాలా సుఖంగా నెమ్మదిగా మీకు అది పారాయణం జరుగుతూ ఉంటుంది. మీరు రోజు దానితో కనెక్ట్ అయితే 15 రోజుల్లో మీకు నాలికకు అలవాటు పడిపోతుంది. నాలికకు ప్రతి అక్షరము అలవాటు పడుతుంది, పరిచయం అవుతుంది. ఆ తర్వాత పదాలు మీకు అలవోకగా దొర్లుతూ ఉంటాయి. ఆ తదుపరి మీ మనస్సులో మొత్తం సహస్రమంతా నాటుకుంటుంది. అలా ఒక 2-3 నెలలు మనం కంటిన్యూస్గా ఒక సాధనలా చేస్తే మన నోటికి వచ్చేస్తుంది. అలా మనకు నోటికి కనుక వచ్చేస్తే దాన్ని మీరు ఏ అక్షర దోషం లేకుండా పలకడం మొదలు పెడితే, మీరు కూర్చుని అమ్మవారి దగ్గర దాన్ని పారాయణం చేస్తున్నప్పుడు మీ శరీరంలో ఉండే 72,000 నాడులు స్పందిస్తాయి. అలాగే అండపిండ బ్రహ్మాండాలకి పూర్తిగా ఆవరించి ఉన్నటువంటి 64,000 కోట్ల మంత్రాలన్నీ కూడా దానికి స్పందిస్తాయి. కాబట్టి మనం ఒక మహాశక్తివంతమైనటువంటి ఈ దీక్షని మనం కొనసాగించి తరిద్దాం. శ్రీమాత్రే నమః.